అందరికీ నా నమస్తేనండి. ఈరోజు మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామన్నమాట. బజ్జీలు, పకోడీలు అన్నీ గరం గరంగా వేడి వేడిగా గుమగుమలాడిపోతున్నాయి అనమాట. 2/14 బ్రాడీపేట అనమాట అండి, గుంటూరు అనమాట. ఈ కార్నర్లోనే ఉంటుంది బాబు టిఫిన్ సెంటర్ అనమాట అండి. ఇక్కడ ఎదురుగానే ఉంటుంది అనమాట, బ్యాంక్ ఎదురు, SBI bank ఎదురుగానే ఉంటుంది అనమాట అండి.
Treasure bank, treasure.
ఓకేనా, కార్నర్లో ఉంటుంది బాబు టిఫిన్ సెంటర్, బ్రాడీపేట 2/14 అనమాట. ఇక సాయంకాలం ఎంత క్రౌడోనండి, ఫుల్ అనమాట. ఫిదా కావాల్సిందే ఏరియా అంతా కూడా ఈ సువాసనలకి గుమగుమలాడుతాయి అనమాట. చాలా బాగుంటాయి అనమాట. ఏమేమి తయారు చేస్తారు ఇక్కడ, ఐటమ్స్, పదార్థాలు ఎలా ఉంటాయో అన్నీ మనం ఓనర్ గారి మాటలో తెలుసుకుందాం. ఓకేనా, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేసి ఇక్కడ వచ్చి తినేసేస్తారనమాట. ఈ రుచుల్ని కమ్మదనాలను ఆస్వాదిస్తారనమాట. సాయంకాలం స్టూడెంట్స్ ఎక్కువగా వస్తారు, అలాగే కస్టమర్స్ ఎక్కువగా వస్తారు. బాగుంటుందండి ఇక్కడ బాగా కార్నర్లో అనమాట. ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగానే ఉంటుందన్నమాట అండి. ఈ కార్నర్లో ఉంటుంది బాబు టిఫిన్ సెంటర్. ఓకేనా, భార్య భర్తలు ఇరువురు మెయింటైన్ చేసుకుంటున్నారండి. ఇద్దరు కూడాను. తనేమో పార్సిల్స్ కడుతున్నది, అదేమో ఆయనేమో చక్కగా చేస్తున్నారన్నమాట. అన్ని పదార్థాలు తయారు చేస్తున్నారు. నమస్తేనమ్మా, ఏమేమి పదార్థాలు ఉంటాయమ్మా ఇక్కడ?
మా దగ్గర పునుగు, మిర్చి బజ్జీ, egg bajji, egg bajji, onion bajji famous మా బండి దగ్గర. చిన్న పునుగులు ఉంటాయి అవి.
ఓకే, ఆహా ఆహా. ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నాం కదండి. ఎగ్ బజ్జీ అలాగే మిర్చి బజ్జీ బాగా ఫేమస్ అన్నమాట.
మిర్చి బజ్జీ,
ఈ ఫిదా అయిపోతారన్నమాట ఇక్కడ బాగా. ఈ రుచుల్ని కమ్మదనాలు తినటానికి ఆస్వాదించడానికి వస్తారు పిల్లలంతా కూడా, స్టూడెంట్స్. బాగా క్రౌడ్ అన్నమాట. అది చూపించు.
Egg chapati
egg chapati కూడా బాగా ఫేమస్ అన్నమాట.
20 rupees, egg chapati 20 rupees,
ఆహా ఆహా,
plain chapati 10 rupees.
అబ్బో చాలా రేట్లు చాలా రీజనబుల్. 10 రూపాయలకే చపాతి.
Egg noodles 50 రూపాయలు, ఎగ్ ఫ్రైడ్ రైస్ 50 రూపాయలు.
ఆహా ఆహా ఆహా, చీఫ్ అన్నమాట. అసలు చాలా చౌకండి, రీజనబుల్ రేట్స్ అనమాట. నీట్గా పరిశుభ్రత పాటిస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. పిండ్లు అవి మంచివేనమ్మా, ఆయిల్ మంచిదేనా?
ఎప్పటికప్పుడు ఆయిల్ ఫ్రెష్.
ఎప్పటికప్పుడు ఆయిల్ ఫ్రెష్ అనమాట. రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తా. చూసారా, 10 రూపాయలకి చపాతీనట, 20 రూపాయలకి ఏంటమ్మా 60 రూపాయలకి ఎగ్ చపాతీనట.
ఎగ్ చపాతి
మళ్ళీనేమో ఇంకా ఏంటో 10 రూపాయలకి ఆనియన్ బజ్జీనటండి.
10 రూపాయలకి ఆనియన్ బజ్జీ.
చూసారా ఎంత చౌక చౌక మహా చౌక, చౌక బేరము చౌక బేరం అన్నట్లుగా అందరూ ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఇక్కడికి.
చక్కగా ఇవి కూడా మన పదార్థాలు అవి తయారు చేసేటప్పుడు చూద్దాము. ఓకేనా? చూపిద్దాం. పిల్లలు వస్తున్నారు, స్టూడెంట్స్ బాగా వస్తున్నారు, క్రౌడ్గా ఉన్నది. ఓకేనా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
చెప్పమ్మా. 2012.
2012 నుంచి స్టార్ట్ చేశారు. ఓకే. మీ భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడి చక్కగా ప్రిపేర్ చేస్తున్నారు కస్టమర్స్కి. రీజనబుల్ రేట్స్ అండి, చాలా చౌక్ అనమాట. బాబు టిఫిన్ సెంటర్ అనమాట అండి.
అవును మేడం.
ఓకే ఓకే, సూపర్ అనమాట. ఇద్దరు కూడా కష్టపడుతున్నారు. ఈ కార్నర్లోనే ఉంటుందండి. ఇగోండి ఉల్లిపాయ బజ్జీ అనమాట. ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. సూపరే సూపర్ అనమాట. పిల్లలు తింటున్నారు. క్రౌడ్. బజ్జీ వేస్తున్నారండి, Egg bajji.
Egg bajji madam.
Okay okay
ఆ!
oil ఎక్కువ వేసుకోకుండా ఎప్పటికప్పుడు తక్కువ మీద కాల్చి చేస్తాం
ఎప్పటికప్పుడు ఆయిల్ ఫ్రెష్‌గా.
ఆహా, ఆయిల్ ఎక్కువ కాకుండా ఎప్పటికప్పుడు తక్కువగా వేసుకొని చేస్తున్నారు.
సార్.
ఓకేనండి, చాలా ముందుగా ఆలోచిస్తున్నారనమాట. అందరైతే బాండి బరీగా ఆయిల్ పోసుకొని చేస్తారు, అయిపోయేదాకా ఆయిల్ ఎన్నిసార్లు దాన్ని తిరిగేస్తా బోర్లేస్తా ఉంచుతారు ఆయిల్ని.
అవును. ఆయిల్ అయిపోయేదాకా ఉంటది. అమ్మ ఇదే కొద్దిగా తక్కువగా వేసుకొని సాయంత్రానికి క్లోజ్ అయిపోయింది.
సాయంత్రానికి క్లోజ్ చేసేస్తారు. ఓకే. ఇగోండి పునుగులు, చిట్టి చిట్టి పునుగులు. ఉల్లిపాయ వేస్తున్నారు, చట్నీ, కారపొడి. ఇగోండి ఇవేమో, ఇవేంటండి? ఇవి మామూలు మిర్చి బజ్జీ,
మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ. ఓకే, ఇవేమో పునుగులండి.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఎగ్ బజ్జీ వేస్తున్నారు,
ఫుల్ ఎగ్ అండి. Full egg.
Full egg bajji వేస్తున్నారు. ఓకే,
ఆలు బజ్జీ కూడా.
అవి ₹10, ₹10.
ఆ రేట్లు రీజనబుల్ కాబట్టే కస్టమర్స్ క్రౌడ్గా వస్తున్నారు, ఫుల్ అయ్యారు అనమాట, ఫుల్ అవుతున్నారు అనమాట.
కారపొడి ఎక్కువ.
ఓకే ఓకే, ఇదిగోండి ఎప్పటికప్పుడు కస్టమర్స్కి వేడి వేడి అందిస్తున్నారు. చక్కగా అప్పుడప్పుడు కొంచెం కొంచెం తయారు చేసి ఎప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడు తయారు చేస్తున్నారు.
అవును.
చాలా ఆరోగ్యకరంగా, ముందుగానే హెల్తీగా పరంగా చూస్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా స్టూడెంట్స్ ఇక్కడికి వస్తారండి. ఒకసారి చూసారంటే రెండోసారి తప్పకుండా విజిట్ చేస్తారు. ఒకసారి బాగలేకపోతే రెండోసారి వాళ్ళు రారు కదా. వాళ్ళ కేర్గా, వాళ్ళ పట్ల కేర్గా శ్రద్ధ చూపించి మీరు తయారు చేస్తున్నారు ప్రతి పదార్థం కూడా.
అంతే.
మరి వాళ్ళు రావాలి, బిజినెస్ మంచిగా ఉండాలి, చక్కగా ఉండాలి కదా.
అవును.
ఒక రోజుతో వెళ్ళిపోయే వాళ్ళం కాదు కదా. అవును. ఇక్కడ వచ్చేసి వాళ్ళ మిస్సెస్ చక్కగా పార్సిల్ కడుతున్నారండి, తనేమో తయారు చేస్తున్నారనమాట. ఇద్దరు కూడాను చాలా కష్టపడుతున్నారు. పైపెచ్చు రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్.
చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రీజనబుల్ రేట్స్. ఇంకెందుకండి ఆలస్యం, త్వర త్వరగా వచ్చేసేయండి. మా గుంటూరు బ్రాడీపేట 2/14 SBI bank ఎదురుగానే ఉంటుంది, కార్నర్లో ఉంటుందండి.
మీకు కూడా చాలా thanks madam, మా దగ్గరకు వచ్చి మా యొక్క చిన్న బండిని అందరికి చూపించి పరిచయం చేసినందుకు మీకు చాలా thanks madam.
పరిచయం Okay okay, మీకు thanks. Thank you, thank you. Egg bajji ready అయిపోయినాయండి చక్కగా. ఓకే ఓకే. మార్నింగ్ కూడా ఉంటుందా ఉదయం?
లేదు మేడం,
ఉదయం లేదా సాయంకాలం?
4 కాడ నుంచి.
ఓకే. మా సాయంకాలం ఎన్నింటి వరకు ఉంటుంది? ఎన్నింటి నుంచి స్టార్టింగ్?
4 నుంచి మేడం.
ఎన్నింటి వరకు ఉంటుందండి?
10.
10 దాకా ఉంటుంది మేడం.
10, 10:30 వరకు ఉంటుంది. Okay okay.
6 నుంచి ఎగ్ చపాతి, ప్లెయిన్ చపాతి, 6 నుంచి అవి స్టార్ట్ అవుతాయి.
6. ఆహా
నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అవన్నీ.
ఆహా.
ఈ 4 నుంచి ఒక 2 గంటలు ఇది.
ఓకే. ఆహా.
అది
ఓకే ఓకే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారా? చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎగ్ చపాతి, నూడిల్స్, ఇవ్వండి పునుగులు వేస్తున్నారు చక్కగా, చిట్టి చిట్టి పునుగులు. టమాటా చట్నీ ఫేమస్ ఇక్కడ, బాగా తయారు చేస్తారు.
ఓకే. టమాటా చట్నీ ఒకటి.
అలాగే ఎగ్ బజ్జీ కూడా అంటున్నారుగా, ఎగ్ చపాతి. Okay okay. ఎలా ఉందమ్మా టిఫిన్? బాగా బాబు బాగుందమ్మా?
బాగానే బాగానే బాగానే
ఎలా ఉంది స్వామి, బాగుందా? ఓకే ఓకే.
రోజు వస్తారు.
పునుగులు, చిట్టి చిట్టి పునుగులు. రోజు వస్తారమ్మా? రోజు వస్తారు. చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రంగా ఉంటుంది, రీజనబుల్ రేట్స్, మళ్ళీ చాలా చౌక కదా.
బాగానే ఉంది.
ఓకే, బాగా. ఏం చదువుతున్నారమ్మా?
BTech first year.
BTech first year. ఏం బ్రాంచ్ అమ్మా?
AML. AML.
AML. ఏ college?
Chalapathi college.
Chalapathi. Okay, enjoy చేయండి నాన్న. ఇప్పుడు సాయంకాలం స్నాక్స్గా బాగుంటాయి రుచిగా. ఎలా ఉంది నాన్న, బాగుందమ్మా? ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి నాన్న. అండి చిట్టి చిట్టి పునుగులు రెడీ అవుతున్నాయి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తారనమాట. కరకరలాడుతా బాగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా.
ఓ.
టేస్ట్లు అదుర్స్ అనమాట అండి. ఫిదా కావాల్సిందే ఈ రుచులకి. అండి గుమగుమలాడే పునుగులు రెడీ అయిపోయాయి. వేడి వేడి కాలుతున్నాయి చేతికి. పార్సిల్ కట్టాలి పాపం. మళ్ళీ వేస్తున్నారు, ఎప్పుడు అయిపోగానే అప్పుడు వేస్తున్నారు కస్టమర్స్ కోసమని.
అన్ని పదార్థాలు చాలా కమ్మగా రుచిగా అద్భుతంగా ఉంటాయటండి. టేస్ట్ చేద్దాం మనం కూడా. బజ్జీలు అన్నీ కూడా. ఇదిగోండి, ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగానే ఉంటుంది, కార్నర్లోనే ఉంటుంది చక్కగా.
క్రేజీ ఆప్టికల్ ఇటు వెనకమాల తిప్పి ఇది అలాగే ఇటు line crazy.
Okay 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 okay. ఇదిగోండి, క్రేజీ ఆప్టికల్స్ కార్నర్లోనే ఉంటుంది, దీని ఎదురుగానే ఉంటుందండి ఈ tiffin centre, Babu tiffin centre అనమాట. క్రేజీ ఆప్టికల్స్ మూలనే ఉంటుంది. బ్రాడీపేట 2/14 అనమాట అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. చౌక భలే చౌక బేరము భలే చౌక బేరం అంటాం కదా, ఓల్డ్ మన పాత సినిమాలో పాట ఒకటి ఉన్నది చూసారా? నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి, చాలా చౌక అనేసరికి. బాగున్నాయి చక్కగా. ఇవ్వండి, మళ్ళీ రెండోసారి పునుగులు రెడీ అయిపోయాయి. బజ్జీలు కూడా అయిపో వస్తున్నాయి, బజ్జీలు కూడా చేసేస్తారు. అలాగే ఎగ్ బజ్జీలు ఇంతవరకు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవ్వండి, ఎప్పటికప్పుడు చేసేస్తున్నారు అనమాట కస్టమర్స్కి. వేడి వేడి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఎప్పటి పదార్థం అప్పుడు తయారు చేసేస్తున్నారు అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుల్గా బాండి నిండా పోసుకొని అది ఎన్నో రోజుల వరకు నిల్వ ఉంచి చేయకుండా ఉందండి. ఇక్కడ టిఫిన్ పునుగులు తింటున్నారా?
చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది.
పునుగులు తింటున్నారు.
అవునండి, చాలా బాగుంది టేస్ట్. ఎప్పుడు వచ్చినా ఇక్కడే తింటాను.
మరి డైలీ కస్టమరా మీరు?
డైలీ అండి, పాప కోసం వస్తాం స్కూల్ దగ్గరికి, ఇక్కడే తింటూ ఉంటాం.
వస్తూ ఉంటారు ప్రతిరోజు. <laughs> టిఫిన్ అనేది ఇక్కడే ఎంజాయ్ చేస్తారు.
అవునవును, బాగుంటుంది.
ఏమేం టిఫిన్స్ తింటారు ఇక్కడ? అన్నీ బాగుంటాయా?
ఇక్కడ పునుగులు చాలా ఫేమస్ అండి, చాలా టేస్ట్గా ఉంటాయి.
అలా అలాగే ఎగ్ బజ్జీ కూడా చాలా, మిర్చి బజ్జీ కానీ గుంటూరు మిరపకాయ బజ్జీ ఫిదాన్ అనమాట.
బజ్జీ, ఎగ్ బజ్జీ కూడా చాలా ఫేమస్. అవును అవునవును,
అలాగే ఎగ్ చపాతీ కూడా సూపర్ అంట.
చాలా బాగుంటుంది మేడం ఎగ్ చపాతీ.
ఓకే ఓకే ఓకేనండి, ఎంజాయ్ చేయండి.
మనం బజ్జీ.
ఎలా ఉన్నాయి ఇప్పుడు చెప్పు, తింటూ చెప్పు. ఇందా చెప్పావు కదా, ఇప్పుడు తింటూ చెప్పు ఎలా ఉన్నాయి?
Good taste.
Taste అమృతమే.
పునుగులు, చట్నీ, నిమ్మకాయ కారం, కారపొడి మిక్సింగ్ కొడితే మామూలుగా ఉండదు.
అదరహో అదరహో అనాల్సిందే.
అదరహో.
ఓకే, చిట్టి చిట్టి పునుగులు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
చిన్న పునుగులు, టమాటా చట్నీ అండి, కారపొడి. అదుస్తుంది.
అమృతమే. నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోతుంది.
టమాటా చట్నీ బాగుందండి.
అవును, టమాటా చట్నీ బాగా ఫేమస్ అట. పునుగులు కూడా సూపర్ అదుర్స్ అనమాట.
దాంతో ఉల్లిపాయలు బాగున్నాయండి.
ఓకే.
చిన్న చిన్న పని మన చిన్న చూపు చూడకూడదండి. నెంబర్ 1గా చేస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, బాగుందండి.
రేట్లు కూడా చాలా తక్కువ, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అమ్మో, బజ్జీ, ఉల్లి బజ్జీ. ఓకే ఓకే, ఉల్లి బజ్జీ టేస్ట్ చేయండి.
ఉల్లిపాయ బజ్జీ అండి, పైన నిమ్మకాయ నీళ్ళు కూడా కొట్టేసి.
నిమ్మకాయ అంతా పెట్టేసి ఉల్లిపాయ బజ్జీ ఫిదా. ఎలా ఉంది?
నెంబర్ 1 అండి.
బ్రహ్మాండంగా ఉంది, అద్భుతం, అమృతం, అదురహో అనాల్సిందే. Super tasty. Okay okay okay, enjoy చేయండి. గారేస్తున్నారు చక్కగా, మినపగారేస్తున్నారు. ఓన్లీ మినపప్పుతోటి చక్కగా వేస్తున్నారండి. కమ్మని సువాసన వస్తున్నది, మంచి స్మెల్ వస్తుంది. ఏ పదార్థమైనా కమ్మగా అమృతమేనండి. రుచిగా బాగున్నాయి అన్నమాట. గారెలు కానీ, బజ్జీ కానీ, పునుగు కానీ, అలాగే ఎగ్ బజ్జీ కానీ సూపరే సూపర్ అండి ప్రతిదీ కూడాను. ఇదిగోండి మిరపకాయ ఉల్లి బజ్జీ, అలాగే ఉల్లిపాయలు. ఇద్దరు భార్యాభర్తలు చక్కగా కష్టపడుతూ ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సలుపే ఉండదు అని చక్కగా చేసుకుంటున్నారు. ఇదిగోండి, నేను స్టార్టింగ్ ఎగ్ బజ్జీ పెట్టించుకున్నాను. <laughs> ఎగ్ బజ్జీ అంటే నేను రేర్ అనమాట తినటం అనేది. ఇష్టం, పైపెచ్చు ఎక్కువగా దొరకదు నాకు ఎగ్ బజ్జీ అనేది. స్టార్టింగ్ అందుకే ఎగ్ బజ్జీ అనేది స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఎగ్ చక్కగా ఉడికి బాయిల్ అయిపోయింది. దాంట్లో లెమన్ అనమాట.
మాటలు అంత సూపర్. అందుకే కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు. ఫిదా కావాల్సిందే. అదుర్స్ అన్నమాట. చక్కగా ఫుల్ ఎగ్ అనమాట అండి. ఫుల్ ఎగ్ తోటి ఆయిల్ కానీ అలాగే పిండి కానీ పరిశుభ్రంగా చక్కగా కానీ నీట్గా సూపరే, ఫిదా కావాల్సిందే. ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి, అంత కమ్మగా ఉన్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేసి ఈ రుచిని కమ్మదనాన్ని ఆస్వాదించండి. పైపెచ్చు భలే చౌక బేరం, చౌక ధరలు, రీజనబుల్ రేట్స్ కూడా కాదండి, చాలా చౌక అనమాట అసలుకి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. 10 రూపాయలకి 20 రూపాయలకి ఏమొస్తున్నాయండి అసలుకి, ఆశ్చర్యపోవాల్సింది. ఇక్కడ రుచి కూడా తీసిపోలేదండి, అద్భుతం. ఇదిగోండి ఉల్లిపాయ బజ్జీ, మన గుంటూరు మిరపకాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ. పైపెచ్చు చక్కగా ఉల్లిపాయలు దండిగా ఉన్నాయి, దట్టంగా ఉన్నాయి. అద్భుతం, అదరహో. కరకరలాడుతా ఫ్లేవర్ తోటి సూపరే సూపర్ అండి. శనగపిండి కూడా సూపర్గా ఉంది, మనకు వెంటనే గ్రహించేసేస్తాం, తెలిసిపోయింది. ఎంత రుచిగా కమ్మగా ఉందో మిరపకాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ అంటే ఎంత ఇష్టం. ఇలా ఉంటే చక్కగా బాగుంది, ఎవరైనా తింటాం. బాగుందండి, తప్పకుండా అందరూ విజిట్ చేయండి, ప్రతిదీ టేస్ట్ చేయండి. ఆల్మోస్ట్ 100 రూపాయలు కూడా కావండి, మొత్తం తిన్నా సరే మనిషికి 100 కూడా కావు అసలు, అంత కమ్మగా ఉంటాయి, రుచిగా బాగున్నాయండి. ప్రతి పదార్థం కూడా ఎంత రుచిగానో కమ్మగానో ఉన్నాయండి. మన ఇంట్లో తయారు చేసుకున్న దానికన్నా కూడా అమృతమేనమాట. బజ్జీ కానీ, గారె కానీ, అలాగే పునుగులు కానీ, ఎగ్ బజ్జీ కానీ ప్రతిదీ టేస్ట్ చేసాము మా వారు నేను. చాలా రుచిగా కమ్మగా బాగున్నాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మెయిన్ ఏంటంటే రుచి తక్కువ, డబ్బులు రేటు తక్కువ అని చెప్పేసి క్వాలిటీ తక్కువగా ఉంటుంది, కానీ రేటు తక్కువగా ఉందని చెప్పేసి క్వాలిటీ తీసి పడలేదండి, రాజీ పడలేదు. క్వాలిటీ మాత్రం హై అనమాట, సూపర్ అనమాట. శనగపిండి కానీ క్రంచి నవ్వుతుంటే ఫ్లేవర్ కానీ బాగా వస్తున్నాయండి. చాలా రేట్ తక్కువ, ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇది కౌంటర్ వద్ద ఇక్కడ ఏంటండి, ఇక్కడ రాలేదు ఈరోజు.
చపాతీ.
చపాతీ ఇక్కడ రాలేదంటండి ఈరోజు ఆవిడ చేయటానికని. ఈ కౌంటర్ వద్ద చపాతీ తయారవుతూ ఉంటుందన్నమాట. ఇక సార్ వచ్చేసి గారెలు అవన్నీ తయారు చేస్తారు. వాళ్ళ మిస్సెస్ వచ్చేసేమో ఈ పార్సిల్ చేస్తూ ఉంటారనమాట అండి. ఇద్దరు కష్టపడుతున్నారు భార్య భర్తలు. తప్పకుండా ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. గుంటూరు అండి, బ్రాడీపేట 2/14, SBI bank ఎదురుగానే ఉంటుందన్నమాట. ఈ కార్నర్లో ఉంటుంది బాబు టిఫిన్ సెంటర్. ఓకేనా? ఇంకా ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. అంటిల్ then మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తేనండి.